అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఆసుపత్రులపై నియంత్రణ ఏది? ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రుల తీరు రోజు రోజుకి ఆందోళనకరంగా మారుతుంది. అధిక ఫీజులు, నకిలీ డాక్టర్లు, అనుమతులు లేని ఆసుపత్రులు ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెడుతూ వ్యాపార లాభాలను కాపాడుకోవటమే ధ్యేయంగా సాగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో, ముఖ్యంగా హైదరాబాద్ జిల్లాలో 2,367 ప్రైవేటు ఆసుపత్రులు, క్లినిక్లు, డయాగ్నోస్టిక్ సెంటర్లు, నర్సింగ్ హోమ్లు ఉన్నాయని అధికారిక లెక్కలు చెబుతున్నాయి. వీటిలో 276 ఆసుపత్రులు ప్రభుత్వ అనుమతులు లేకుండా నడుస్తున్నాయంటే పరిస్థితి తీవ్రత ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ అనుమతులు లేని ఆసుపత్రుల్లో అనుభవం లేని వైద్యులు చికిత్సలు చేస్తూ రోగులు ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఇటీవల రోగులు మృత్యువాత పడుతున్న ఘటనలు అధికంగా నమోదవుతున్నాయి. ఇటీవల మార్చి 29న గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఒక ఆసుపత్రిని సీజ్ చేయటం, 5 నకిలీ డాక్టర్లపై కేసులు నమోదు చేయటం ఈ సమస్య లోతును సూచిస్తుంది. ఆంధ్రప్రదేశ్ నుంచే కాక ఇతర రాష్ట్రాలు, దేశాల నుంచి కూడా హైదరాబాద్కు వైద్యం కోసం ఎందరో వస్తూ ఉండటం ఈ సందర్భంగా గమనార్హం. ప్రజల ఆరోగ్యం వ్యాపార సరుకుగా మారిన ఈ పరిస్థితుల్లో ప్రభుత్వ ఆసుపత్రుల దుస్థితి మరింత ఆందోళన కలిగిస్తుంది. ఉస్మానియా, గాంధీ వంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగుల రద్దీకి తగ్గట్లుగా బెడ్లు, సిబ్బంది లేకపోవడంతో సేవలు అందించడం సవాల్గా మారింది. దీనికి తోడు వైద్య పరీక్షల కోసం ప్రైవేటు ల్యాబ్లకు రెఫర్ చేయడంతో పేద మధ్యతరగతి రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యలకు పరిష్కారం కోసం తెలంగాణ ఎమ్మెల్సీ కోదండరాం ప్రైవేటు ఆసుపత్రుల ఫీజులపై ప్రభుత్వ నియంత్రణ, దానికోసం సమర్థవంతమైన కమిటీ ఏర్పాటు చేయాలని సూచించారు. ఇది స్వాగతించదగిన ప్రతిపాదన. అయితే ఈ చర్యలు కేవలం కాగితాలకే పరిమితం కాకుండా నిరంతర పర్యవేక్షణలో కఠిన చర్యలతో అమలు జరగాలి. లేదంటే దందా ఎక్కడికి పోతుందో. కనుక రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వ అధికారులు వీటిపై సమగ్ర విచారణ జరిపి ప్రజలకు మేలు చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.